ఈరోజు మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నాం. ఈరోజు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి శ్రీనిలయ టౌన్షిప్లో హై టెన్షన్ లైన్ రోడ్ number 4లో ఉంది. ఈ రోడ్ నెంబర్ 4లో ఉన్నటువంటి హై టెన్షన్ లైన్లో మరి అకస్మాత్తుగా ఈరోజు ఉదయం సుమారు 8:30 ఒక హై టెన్షన్ వైర్ అనేది ప్రమాద వశాత్తు కూలిపోయి కింద పడిపోయింది. ఇప్పుడు ఇక్కడే వచ్చేసి మనం ఇక్కడే ఉన్నాము. ఇక్కడ మరి ఇప్పుడే స్థానిక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సిబ్బంది అందరూ కూడా విచ్చేసి ఇక్కడ మరమ్మతు పనులు చేస్తున్నారు. ప్రాణాలకు ప్రమాదం కానీ లేదా ఆస్తి నష్టం కానీ వాటిల్లలేదు భగవంతుని దయ వల్ల. మరి ఇప్పుడు మనము ప్రస్తుతం ఇక్కడ మనం కాలనీ వాసులతో ఉన్నాము. మరి మన వాళ్ళు ఇక్కడ కాలనీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్కి వీళ్ళు పనిచేస్తున్నారు, ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి ఈ మన మహిళా నాయకురాళ్ళ ఇంటి ముంగటే ఇది జరిగింది, సంఘటన జరిగింది. మరి అది జరిగినప్పుడు వీళ్ళు ఎలాంటి అనుభూతిని పొందారు, ఏం జరిగింది అసలు అనేది తెలుసుకుందాం. చెప్పండి.
ఇది ఇక్కడ జరగడం మాత్రం చాలా అకస్మాత్తుగా జరిగింది. దాన్ని అసలు మేము ఎలాంటిది ఊహించలేదు ఇలాంటి పరిస్థితి వస్తుంది అని. ఇక్కడ ప్రమాదవశాత్తు అక్కడ అదృష్టం బావుండి ఇక్కడ ఎవ్వరు లేరు. ఎలాంటి నష్టము ఏమీ జరగలేదు. కానీ చాలా పెద్ద ప్రమాదం మాత్రం తప్పించుకున్నామని మాత్రం మేము మా అదృష్టంగా భావిస్తున్నాం.
ఇది ఇది ఇది
ఇంకోటండి, అంతకుముందు ఒక 10 మినిట్స్‌లో ఇక్కడ వాకింగ్ చేయడం గాని పిల్లలు, మళ్ళీ టెన్నిస్ ఆడడం గాని, రోడ్డుగా బాగా పెద్దగా ఉంటుంది కాబట్టి మార్నింగ్ టైంలో ఇలా జరిగేది. అప్పటికి ఒక 10, 5 నిమిషాలు మాత్రం ముందు మాత్రమే అందరం బయట అవన్నీ చేసి ముగ్గులు అవి వేసుకొని లోపలికి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత మాత్రం వెంటనే పెద్ద విపరీతమైన సౌండ్ వచ్చింది. ఎంత ప్రమాదం తప్పిపోయిందంటే చెప్పలేమండి. కాకుంటే ఇది ఇంత నిర్లక్ష్యంగా వీళ్ళు ఉండకూడదు. దానికి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది ప్రాణాలకు సంబంధించిన విషయం కాబట్టి చాలా మెలకువగా ఉండాలి. దయచేసి ఖచ్చితంగా ఇంకొకసారి ఇలాంటిది ఇక్కడ గాని, ఎక్కడ గాని, ఎక్కడ జరగకుండా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను వారికి. మాకు చాలా అదృష్టం అనుకోవాలి.
బాధితులం అయితుంటిమి కంపల్సరీ.
ఖచ్చితంగా అండి. బాధితులైనాక ఎవరు ఏం చేయలేరు.
ఆ! ఏం చేయలేరు.
దయచేసి ఇలాంటిది కాకుండా చూసుకోవాలి అనేది మా మనవి.
హ్మ్. హ్మ్.
సరే, అక్కడ ఏమన్నా
బయటనే ఉంటాం అసలు.
బయటనే ఉంటామండి. అది అదృష్టంగానే దేవుడు లోపలికి
ఎప్పుడు బయటనే ఉంటాము.
పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కాబట్టి ఆల్మోస్ట్ బయటే ఉంటారండి.
పంపించాడు అనుకోవాలి మమ్మల్ని. పిల్లలు నిజంగా చెప్పాలంటే చాలా స్వామివారి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం తోటి మేము ఇలా ఉన్నామని అనుకోవాలి.
ఈరోజే టెంపుల్‌కెళ్దామని తొందరగా లోపలికెళ్ళినాం. లేపోతే ఎప్పుడు బయట ఎప్పుడు బయటుంటే బయటనే ఉంటాం అసలు లోపల ఉండేదే సమస్య లేదు.
ఖచ్చితంగా 100%.
కానీ ఆ!
అప్పుడే ఊడ్చి అందరూ ముగ్గులేసి లోపలికి వెళ్ళారు, జరిగింది.
అంతే అండి.
అది.
ఎవరు బయట లేకపోవటం మా అదృష్టం అనుకోవాలి.
ఒక్కరని కాదండి. ఇప్పుడు ఇక్కడ పడిపోయింది కదా, ఇదనే కాదు, ఇక్కడ నుండి దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్ వరకు పడిపోయింది.
ఆడి వరకు అది.
అంటే హాఫ్ కిలోమీటర్ వరకు కూడా ప్రమాదమే.
ఆ!
మా ఇంటి ముందు పడిపోయింది మాకే ప్రమాదం అని కాదు,
ఆ వైర్ లేకుంటే అది డైరెక్ట్ కింద
ఆ!
హాఫ్ కిలోమీటర్ వరకు ప్రమాదమే.
పడేది వైర్.
బండ్లు కానీ మనుషులు కానీ, అంటే హాఫ్ కిలోమీటర్ అంటే ఇది ఎంత సీరియస్ అయిన విషయమో మీరు ఆలోచించండి. కాబట్టి ఇంకొకసారి ఇలాంటిది ప్రాణ నష్టం జరిగినాక ఎవరు ఏం చేయలేరు.
దీన్ని
దయచేసి మీరు గ్రహించవలసిందిగా కోరుతున్నాము.
మీరే తగిన చర్యలు.
అది.
అయితే ఇప్పుడు మనతో ఈ ఏదైతే ఘటన జరిగిందో ఈ 132 kV ఆ లైన్ ఆ ఇన్సులేటర్ కింద పడిపోయింది ప్రమాదవశాత్తు. మరి సత్వరమే ఇక్కడికి మనకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధికారులు కానీ ఇక్కడ పనిచేసే వాళ్ళు కానీ అందరు చేరుకొని మనం ఇక్కడ చూడొచ్చు, అది ఆ రిపేరింగ్ పనులు కంటిన్యూ చేస్తున్నారు. అయితే మనతో ఇప్పుడు కరుణాకర్ బాబు గారు, సరూర్ నగర్ ఎస్సీ గారు మనతో పాటు ఉన్నారు. మరి ఇవి ఏ సందర్భాల్లో జరుగుతాయి? అంటే ఏదైనా హీట్ ఎక్కువ జరుగుతుందా, లేదా వాటర్ ఏమైనా ఎక్కువ నిల్వ ఉండి జరుగుతుందా? ఇలాంటి సందర్భాల్లో ఈ ఇన్సులేటర్స్ ఫెయిల్ అయ్యి కింద పడతాయి అనేది వివరణ ఇస్తారు సార్.
సార్, ఇది 132 kV line అండి. ఈ లైన్ ఏంటంటే చంద్రాయణగుట్ట నుంచి మనకి ఆర్సీఐ అని చెప్పేసి ఒక కంపెనీకి వెళ్తుంది. అది డెడికేటెడ్ ఫీడరు. దాని లోడ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఈ రకరకాల కారణాలతో జరిగే అవకాశం ఉంది. జనరల్గా 132 kV line అనేది ట్రిప్ కావడం అనేది అసాధారణం. అది ఇది ఎందుకైంది అనేది కొంచెం అది అనలైజ్ చేస్తే కానీ తెలియదు. ఎందుకంటే పర్టికులర్ కేసు చాలా ఇయర్స్ టుగెదర్ కూడా ఎప్పుడు అవ్వదు. ఇది ఎందుకైంది అనేది we have to Transco వాళ్ళతో మాట్లాడి కొంచెం మేము అనలైజ్ చేయాల్సి ఉంటుంది. అయితే మన విషయం వచ్చేసరికి 11 kV CMR feeder Almasguda నుంచి వస్తుంది.
ఓకే.
ఈ ఫీడర్ మీద ఈ లైన్ పడడం జరిగింది. మీ వెంటనే మా వాళ్ళు స్పందించి 10 నిమిషాల్లోనే మధ్యలో ఒక ఏబీ స్విచ్ ఉంటుంది. ఆ ఏబీ స్విచ్ ఓపెన్ చేసి 90% ఆఫ్ the కన్జ్యూమర్స్కి సప్లై ఇవ్వడం జరిగింది విత్ 10 నిమిషాల్లో. తర్వాత ఇంకొక 20 మినిట్స్లో ఇంకో జంపర్ ఓపెన్ చేసేసుకొని ఈ కాలనీ వరకే 4 ట్రాన్స్ఫార్మర్స్ బంద్ ఉన్నాయి ఇప్పుడు. అది గత 1 hour, 1.5 hour నుంచి. సో ట్రాన్స్కో అధికారులు కూడా వచ్చారు, వాళ్ళ సిబ్బంది వాళ్ళంతా కూడా చేస్తున్నారు. ఇంకొక 1 అవర్లో ఆ లైన్ స్ట్రింగ్ చేసేసి నార్మల్సీ రిస్టోర్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి స్థానికులు?
సంఘటన జరిగినప్పుడు జనరల్గా పెద్ద హ్యూజ్ సౌండ్ నాయిస్ వస్తుంది. ఎవరు కూడా బాధ మన దానికి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు సంబంధిత విద్యుత్ అధికారులకు ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే వాళ్ళు స్పందించి తగిన చర్యలు తీసుకుంటారు.
వెంటనే చెప్పాము.
ఇక్కడ ఏంటంటే మనకి ఈ 11 kV line కాబట్టి మనకి ఇమీడియట్గా ఫీడర్ అనేది మనకి సబ్ స్టేషన్లో ట్రిప్ కావడం జరిగింది.
వెంటనే.
ఆ ఫీడర్ ట్రిప్ అయిందంటే మనకి సేఫ్టీ పరంగా ఎలాంటి ఆందోళన అవసరం ఉండదు. కాకపోతే నేను అందరికి చెప్పేది ఏంటంటే ఇమీడియట్గా ఎలాంటి సంఘటన జరిగినా కూడా మా సంబంధిత విద్యుత్ వారు తెలియజేసినట్లయితే వాళ్ళు వచ్చి సత్వరం స్పందించి తగిన చర్యలు తీసుకుంటారు.
అంటే ఇది ఈ ఇన్సులేటర్ అంటుంది కదా సార్, అది పడిపోయింది ఇన్సులేటరే కదా?
Disc insulator
Insulator disc, insulator disc పడిపోయి వైర్ అనేది కిందికి వచ్చేసింది. అంటే ఇది రేర్గా జరుగుతుందా లేకపోతే ఎలాంటి సందర్భాలు జరుగుతుంది?
అంటే ఎక్కడికి ఎలా జరిగింది అనేది చాలా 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 అసాధారణం అది. ఇప్పుడు చాలా అసాధారణం అలా జరగడం అనేది. ఇది ఎందుకు జరిగింది అనేది ఒకసారి మనము ట్రాన్స్కో అధికారులతో డిస్కస్ చేస్తే కానీ తెలియదు.
అంటే ఇప్పుడు మీరు డిస్కమా ట్రాన్స్కోనా? మీరు డిస్కమ్.
నేను డిస్కమ్. డిస్కమ్.
ట్రాన్స్కో అధికారులు ఎవరైనా వచ్చారా?
ట్రాన్స్కో వారు వచ్చారు, డి గారు ఉన్నారు. ఆయన కొంచెము they are arranging to rectify అనమాట. లైన్ స్ట్రింగ్ చేస్తున్నారు.
ఓకే.
కానీ ఇది ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. ఇది చాలా అసాధారణము, ఎప్పుడో కానీ జరగదు. దీనికోసం మీరు బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు.
Okay, thank you sir.